వరంగల్ నియోజకవర్గం దేశాయిపేట షిరిడి సాయిబాబా మందిరంలో గురువారం గురు పౌర్ణమి సందర్భంగా సాయిబాబా కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు సోమేశ్వర్ శర్మ, ఆలయ ధర్మకర్తలు సోలా రవి, చింతం మధుసూదన్, బేలీదే లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ గురు పౌర్ణమి మహోత్సవం సందర్భంగా దేశాయిపేట షిరిడి సాయిబాబా మందిరంలో ఘనంగా నిర్వహించాము. సాయిబాబాకు ప్రత్యేక పూజలు, అభిషేకాలు, వేకోనే కాగడ హారతి, క్షీరాభిషేకం, పంచ అమృతం అభిషేకం, బాబా వారికి అలంకరణ కన్నుల పండుగగా జరిగించారు. మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని అఖండ గురు చరిత్ర పారాయణం, భజనలు నిర్వహించారు. అనంతరం 2000 మందికి మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాచర్ల కుమారస్వామి, తోట శంకర్రావు, లింగమూర్తి, మార్గం నాగరాజు, జూలూరి సదానందం, తోటగుంట
అమృతం విషయం అన్నా కష్టమే. మరి రెండు శాస్త్రాలు ఉన్నాయి కాబట్టి రెండింటికి మధ్యలో కొద్దిగా సేవకులు అన్ని బాగా పెట్టాలి ఇక్కడ. పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్య ప్రతందివి త్రిపాదో భవతి పురుషః పాదోస్య తదాదో వత్పరిచ్యత పశ్చాభూమిపదో పురః యత్పురుషేణ విజాః దేవాయజ్ఞమన్వద వసంతో వస్యానీరాజ్యమో గ్రీష్మైద్వశరతమిः సప్తాస్యానంబరజయः త్రిసప్తసప్తకృతాः దేవాయ అబద్ధం పురుషం విషం తం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్నో ముఖమాసీదు మామూలాదిన్యకృతः పూర్వతస్య యజ్ఞేశः తద్వ్యాసో సూత్రో అజాయత చంద్రమానసో అజాతः చక్షో సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయుర్దాయత నాభ్యాదేదంతరిక్షం శీర్ష్ణోదోదపవిత్ర తద్వశ్చాద్రూపమేది తత్పురుషస్య విశ్వమాదారపురస్తాదిబుధానహార చక్రప్రవిద్ధాను ప్రజలసదస్సः త్వమేవం విద్వాన్ అమృత హి భవతి నాణ్యత్పందాయనాయ విద్యతే. అమ్మా ఎవరు కూడా తొందరపడకండి. లేదు లక్ష్మీ వరదగామిని యస్యాం హిరణ్యం ఇందేయోంగాపుష్పం పురుషః కశ్వపూర్వామృతమత్య ప్రబోధనే శ్రియో దేవీ శ్రీమాదేవీ సుదనా కాంసోస్మితా హిరణ్యప్రాకారామాత్ర ప్రత్నే వృత్తా తర్పయంతే.
నా గుడితాల జై బోల్ సద్గురు సాయినాథ్ మహారాజు की, बोल గణేష్ మహారాజు की, बोल రాజరాజేశ్వర స్వామి की, बोल పవన సుత హనుమాన్ की, బ్రహ్మ శ్రీ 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 సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజు की. భక్తులందరికీ విజ్ఞప్తి, అందరికీ జై శ్రీరామ్, జై సాయిరామ్, జై హింద్. ఈరోజు ఆషాఢ శుద్ధ పౌర్ణమి గురు పౌర్ణమి పురస్కరించుకుని దేశాయిపేట మన సాయి దేవాలయంలో విశేష కార్యక్రమం నిర్వహించాము. ఉదయం 5 గంటలకు కాకడహారతి, 7 గంటలకు గణపతి పూజ, పుణ్యావాచనం, రక్షాబంధనం, అలాగే 501 కలశాల పూజా కార్యక్రమం జరిగింది. 9 గంటల నుంచి ఈ 501 కలశాలతో భక్తులందరి స్వహస్తాలతో బాబా గారికి విశేష అభిషేకం ప్రారంభమైంది. ఇప్పటికి ఇంకా అవుతున్నది. అలాగే అభిషేకానంతరం 12 గంటలకు బాబాగారు అలంకారం చేసి మధ్యాహ్నారతి ఇవ్వడం జరుగుతుంది. మధ్యాహ్నారతి తదనంతరం దాదాపు 5000 మందికి మనం ఇక్కడ అన్నదానం నిర్వహించాము. అలాగే సాయంత్రం 6 గంటల సంధ్యాహారతి, 7 గంటల నుంచి ప్రత్యేక కోలాట బృందంచే సాంప్రదాయ వాయిద్యాలచే బాబాగారి పల్లకి సేవ కార్యక్రమం, 9 గంటలకు బాబాగారి శేషహారతి, ఆ తదుపరి అల్పాహార వితరణ. మరి ఇటు కార్యక్రమంలో భక్తులంతా కూడా మన వరంగల్ మహానగరం, హనుమకొండ, కాజీపేట ఐసిటీస్ నుంచి కూడా భక్తులు తండోపతండా రావడం, వారు ధనావస్త్రూపేణ సహకరించారు, ఇంకా సహకరిస్తున్నారు. ముఖ్యంగా ఈ దేవాలయ నిర్మాణంలో కానీ, అలాగే ఈ యొక్క కార్యక్రమంలో కానీ, 3 దేవాలయాలు కానీ అన్నిటి కూడా ఎవరు సహకరించారో ఇంకా సహకరిస్తున్నారు. భక్తులకు, ముఖ్యంగా భక్తులకు, దాతలకు, సేవకులకు వారందరికీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు మరొకసారి. నేను దేవాలయం ప్రధాన అర్చకుడు పాలకంటి సోమేశ్వర శర్మ.
మహారాజ్కి జై. ఇవాళ గురు పౌర్ణమి వేడుకలను పురస్కరించుకొని సాయిబాబా ఇందులో ఉన్నా అందులో లేవని సందేహం వలదు, ఇందులో అందులో ఎంతెందులో వలను ఈ భక్త జనానికి ఎప్పుడు మంచి చేస్తానే ఆలోచనతో నమ్మకంతో ఇల్లుండని బాబా గారు చెప్పడం జరిగింది. చుట్టుపక్కల 10 ఊర్లకెళ్ళి ఇలా ఇది దేశాయిపేట తీసేస్తే సాయిపేటగా మారింది. ఈ 3 రోజుల నుంచి ఈ సాయినామము నిరంతరంగా కొనసాగుతున్నది. ఏకనామము 3 రోజుల నుంచి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అని ఏకనామము. నా పేరు సోలరవి, ఈ దేశాయిపేట ఈ సాయిబాబా గుడికి వైస్ చైర్మన్. ధన్యవాదాలు.
ఓం సాయి శ్రీ సాయి. మన దేశాయిపేటలోని సాయిబాబా దేవాలయంలో గురు పౌర్ణమిని పురస్కరించుకొని ఈరోజు ఉదయం నుండి కాగడహారతితో మొదలై వేదికల మాన్యంగా ఇప్పుడు అభిషేకాలు నడుస్తున్నాయి. అభిషేకానంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. తదనంతరం సాయంత్రం సంధ్యాహారతి, పల్లకి సేవ కూడా నిర్వహించబడుతుంది. ఈ గుడి నిర్మాణించి 8 సంవత్సరాలు అవుతుంది. దీన్ని ఈరోజు ఇప్పుడు ఈ గుడి మానంగా ఈ రంగా ఉంది అంటే భక్తుల యొక్క సహాయ సహకారాలతోటే, వారి యొక్క సహాయ సహకారాలతోటి ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ జై సాయిరామ్.
నా పేరు చింతం మధుసూదన్, నేను ఆలయ కమిటీ ధర్మకర్త.
సాయిబాబా దేవాలయం దేశాయిపేట గురు పౌర్ణిమ సందర్భంగా అన్నదాన కార్యక్రమం కలశాభిషేకం జరుగుతున్నది. ఈ గుడి కట్టి 18 సంవత్సరాలు అయినది. ఈ గుడి మహిమాన్వితమైనది. ఈ గుళ్ళో ఏ మొక్కు మొక్కినా 100% అవుతుంది. కావాలంటే మీరు అందరూ ఒకసారి వచ్చి పరీక్షించుకోండి. జై బోలో సాయినాథ్ మహారాజ్ కీ జై.
జై.
వందల కలశాలు భక్తులకు ఏర్పాటు చేయడమైనది. 6000 మందికి అన్నదానము, అల్పాహారము, నీరు మరియు ప్రసాద వితరణ కార్యక్రమం కలదు. ఈరోజు రేపు అన్నదానం చేయబడును. భక్తుల సహాయ సహకారంతో అన్నదానం చేయబడును. నా పేరు లక్ష్మణ్ కుమార్.
సార్ మళ్ళీ.
నా పేరు బెల్లే లక్ష్మణ్ కుమార్. ఇక్కడ నేను ధర్మకర్త.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.